దేవుని నామానికి నా వందనాలండి. ఇషాకాయ గారికి నా వందనాలు. మరి నేనైతే నాకు పెళ్ళయి 7 సంవత్సరాలు అవుతుందండి. మరి పిల్లలు లేరండి. మరి నాకు ఎన్నో అవమానాలు భరించానండి. ట్యాబ్లెట్లు వాడలేని ట్యాబ్లెట్లు లేవండి. ఇంగ్లీష్ మందులు వాడానండి, హోమియోపతి వాడానండి, నాటు వైద్యం వాడానండి. ఎన్ని మందులు వాడినా మరి నాకు కన్ఫర్మ్ అవ్వలేదండి. నాకు మరి పీసీఓడి ప్రాబ్లం ఉంది. ఎన్ని టెస్టులు చేసినా ఏం చేసినా మరి అవుతుంది అవుతుంది అంటున్నారు కానీ అవ్వలేదండి. మరి 3 రకాల ట్యాబ్లెట్లు అన్నీ వాడినా ఏం అవ్వలేదండి. ఇంక మరి అలాగే మరి మా వీధిలో ఒకరు ప్రార్థనా శక్తి దగ్గరికి వెళ్ళమ్మా, అక్కడ పిల్లలు లేని వారికి పిల్లలు పుడుతున్నారు మరి అనగానే మరి నేను 2024లో జూన్లో ఇక్కడికి వచ్చానండి. జూన్, జూలై, ఆగస్ట్ వచ్చాక అక్టోబర్ నెలలో మరి నాకు దేవుడు కన్ఫర్మ్ చేశారండి. మరి అలాగే మరి నేను హాస్పిటల్ చూపించుకున్నానండి. 4వ నెలలో మరి స్కానింగ్లో పిల్లోడికి ముక్కు అది ఎముక ఎదగలేదు, మైండ్ కట్ట ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత అవుకుగా ఉండొచ్చు, మాట్లాడరాపొచ్చు, మోగవాడ ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, అలా ఉండొచ్చు అని డాక్టర్లు చాలా భయపెట్టారండి. అయ్యో నేను ఈ ప్రార్థనా శక్తిలో దేవుడు నాకు ఇచ్చిన గర్భఫలం వీళ్ళేంటి ఇలా అంటున్నారని నేను చాలా బాధపడ్డాను. అయినా నేను విశ్వాసం వదలలేదండి. నాకు ఇషాకాయ గారి ప్రార్థన ద్వారా వచ్చింది. ఎన్నో సాక్ష్యాలు విన్నాను అక్కడ. నాకు ఏ ప్రాబ్లం ఉండదు నా బిడ్డ కానీ వాళ్ళు అన్నారు ఇంజక్షన్ పంపి లోపలికి తీసి టెస్ట్ చేయించాలి, ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా అవుతే మరి అది గర్భం తీసేయవలసి వస్తుందని అన్నారండి. అయితే 7 సంవత్సరాల తర్వాత నా గర్భం వచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఎలా అంటున్నారు, ఏదేమైనా పర్వాలేదు, నా ఇషాకాయ్ గారు ప్రార్థన చేసి పంపించారు, నీకేమీ అవదమ్మా, నీ బిడ్డ నువ్వు ఆరోగ్యంగా ఉంటారు, మీరేం భయపడకండి, దేవుడి మీద విశ్వాసం ఉంచండి అన్నారండి. మరి అలాగే మేము మాకు దేవుడిచ్చిన గర్భఫలం దేవుడే నా బిడ్డను ఆరోగ్యంగా ఇస్తారని అన్నామండి. మరి పుట్టిన తర్వాత ఆ డాక్టర్లు మరి బిడ్డను చూసి ఆ రోజు మేము ఎన్నో అనుకున్నాము, ఈ రోజు ఎంత చక్కని కుమారుడు నీకు ఇచ్చారంటే నిజంగా మీ దేవుడు కృప అని అన్నారండి. మరి అందరూను అది దీన్ని బట్టి దేవుడికే మహిమండి. మరి ఇంకో ఈరోజు మరి ఇప్పటికి 5వ నెల వచ్చిందండి బాబుకి. ఇప్పటికి వచ్చి ఏ అనారోగ్యం నా బిడ్డకు రాలేదండి. కేవలం దేవుడి కృప, ఇషాకాయ గారి ప్రార్థన అండి. మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.